హాయ్ బ్రో, మీ పేరు?
నా పేరు తేజ.
బ్రో ఎలా ఉంది బ్రో? అంటే తెలుగుదేశం పార్టీ గారి కూటమి ప్రభుత్వం వచ్చిన ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని పథకాలు అందరికీ అందుతున్నాయేమో అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది.
ఎందుకంటారు?
అంటే లోకల్ గవర్నెన్స్ నడుస్తుంది ఇప్పుడు. అంటే ప్రతి ఒక్కళ్ళకి సమస్యలు అందరినీ నాయకుల దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలుగుతున్నారు, ఇంతకు ముందులా కాకుండా. ఇంతకు ముందులా అంటే మనీ ఇచ్చి ఇప్పుడు ఒక పని జరగాలంటే బర్త్ సర్టిఫికేట్ రావాలంటే డబ్బులు కట్టాలని చెప్పి ఇంతకు ముందు జరిగినాయి. ఇప్పుడు అవి కొంచెం కొంచెంగా తగ్గుతున్నాయని చెప్పి తెలుస్తుంది బయట. ఇంకా కొన్నాళ్ళల్లో ఇంక ఈ 1 ఇయర్, ఇంకో 1 ఇయర్ 2 ఇయర్స్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది 6 మంత్స్ అవుతుంది కాబట్టి నెక్స్ట్ ఫ్యూచర్ లో ఇంకా మంచి తీసుకురావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన తర్వాత 3 months, 1 to 2 months ఇక్కడ ఫ్లడ్స్ లోనే ఉన్నాం మనం విజయవాడ మొత్తం. ప్రతి ఒక్క దాన్ని క్లియర్ చేసుకుంటా అన్ని ప్రతి ఒక్క ప్లేస్ ని, ప్రతి ఒక్క మీకు ఎలా చెప్పాలంటే ప్రతి ఒక్క సందు సందుని మొత్తాన్ని క్లియర్ చేసుకుంటా అన్నింటిని శుభ్రం చేసుకొని మళ్ళీ మనం ఎలా అయితే ఇంత ముందు వరదలు రాకముందు ఎలా ఉందో అలా అప్పచెప్పారు. అదే అలా చేయగలిగే నాయకుడు ఉన్నారు కాబట్టి మనం ఇప్పుడు ఇలా ఉండగలిగాం, లేదంటే ఇంకా వేరే రకంగా ఉండేదేమో.
అంటే ఇప్పుడు మనం ఒక ఎడ్యుకేషన్ ఆలోచిద్దాం. నారా లోకేష్ గారికి గత IT minister కి ఇప్పుడు IT minister కి తేడా అనేది ఏంటంటారు?
గత IT minister కంటే ఆయనకి లాస్ట్ 1 or 2 years ఉన్నప్పుడు అనుకుంటా నాకు తెలిసినంత వాటికి IT minister గా అంటే మినిస్ట్రీ వచ్చింది లాస్ట్ లో వచ్చింది. ఇప్పుడు ఆయన అప్పుడు మరి అప్పుడు ఉన్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. ఇప్పుడు ఆయన రాటు తేలిన మనిషిగా బయటకు వచ్చాడు. ప్రతి ఒక్క దాన్ని నెగిటివ్ ని ప్రతి ఒక్క దాన్ని నేను పాజిటివ్ గానే చేస్తాను అని చెప్పి ఆయన బయటకు వచ్చారు. ఇప్పుడు అది ఇప్పుడు పాజిటివ్ గానే జరుగుతుంది. మంగళగిరిలో ఇంతకు ముందు ఎలా ఉండేయో, ఎలా రౌడీసాలు జరిగాయో తెలుసు. దాన్ని అరికట్టి ఆయన ఇప్పుడు ముందుకు తీసుకెళ్తున్నారు ప్రతి ఒక్క పనిని.
అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు IT minister ఉండగా మనకి ఆంధ్రప్రదేశ్ IT కంపెనీలు అనేవి వస్తాయంటారా రావంటారా?
ఆల్రెడీ వచ్చాయి కదన్నా, ఆల్రెడీ పెట్టుబడులు జరిగాయి కదా. టీసీఎస్ వైజాగ్ లో పెట్టిండే. ఇప్పుడు ప్రతి ఒక్క దానికి అంటే టీసీఎస్ వచ్చిందంటే ఇంకా తర్వాత ప్రతి ఒక్క స్టార్టప్స్ వస్తాయన్న. ముందు నేను బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను ఇప్పుడు, ఇంకో 1 2-3 మంత్స్ లో నేను వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి లేదంటే మంచి జాబ్స్ ఎక్కడైనా చూసుకోవడానికి నాకు ఛాన్సెస్ వస్తున్నాయి కదా. నేను మొత్తం గవర్నమెంట్ లోనే చదువుకుంటాను వచ్చాను నేను ప్రతి ఒక్కటి. అందుకని చెప్పి నేను అంత అంటే
అంటే అలానే మన ఇదివరకు IT అంటే సాఫ్ట్వేర్ జాబ్స్ కి హైదరాబాద్ వెళ్ళి మనం పనులు చేసుకోవాలి. ఇప్పుడు మన అమరావతిలో కానీ పోలవరంలో కానీ కడతాను అంటున్నాడు, ఏమంటారు?
అమరావతిలో కంపెనీస్ వస్తే చాలా మంచిదన్న. ఇప్పుడు మనం మన గురించి ఆలోచించుకోకుండా మన ఫ్యూచర్ జనరేషన్ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఇంకా మంచి పొజిషన్ లో ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు 50 to 60 ages లో ఉన్న తల్లిదండ్రులకి మినిమం 20 to 25 మధ్యలో ఉండే పిల్లలు ఉంటారు. ఆ పిల్లలకి ఏంటంటే మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు గవర్నమెంట్ మొత్తం ఇవ్వడానికి ట్రై చేస్తుంది మంచి భవిష్యత్తు ఇవ్వడానికి.
ఓవరాల్ ఏం చెప్తారు ఇప్పుడు నారా లోకేష్ గారి గురించి?
నారా లోకేష్ గారి గురించి చెప్పాలంటే ఇంకా ఆయన ఒక ఎలా చెప్పాలంటే ఒక మైల్ స్టోన్ అంతే. ఆయన IT minister గా ఉంటే ఒక మైల్ స్టోన్.